రేషన్ కార్డుల పంపిణీ నిరంతర ప్రక్రియ అని మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి మంగళవారం ఆయన జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠితో కలిసి నల్గొండ జిల్లా మిర్యాలగూడ సబ్ కలెక్టర్ కార్యాలయ ఆవరణలో మిర్యాలగూడ నియోజకవర్గ పరిధిలో నూతన ఆహార భద్రత కార్డులు మంజూరైన లబ్ధిదారులకు పంపిణీ చేశారు. మిర్యాలగూడ నియోజకవర్గంలో కొత్తగా సుమారు పదిహేను వేల రేషన్ కార్డులు వచ్చాయని తెలిపారు. రేషన్ కార్డులు రాని వారు ఇప్పుడు కూడా దరఖాస్తు చేసుకోవచ్చని, ప్రభుత్వం వెంటనే వారి దరఖాస్తులను పరిశీలించి అర్హులైన వారికి రేషన్ కార్డులను మంజూరు చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమం M L C Shankar Naik, sub collector Narayana Amit, జిల్లా పౌర సరఫరాల అధికారి వెంకటేశ్వరులు, పౌర సరఫరాల జిల్లా మేనేజర్ హరీష్, తహసీల్దార్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే గౌరవ ఎంఆర్ఓ గారు, welcome sir.
మనం గత గత కొన్ని మంత్స్ నుంచి కూడా మన ప్రజాపాలన దరఖాస్తులు కావచ్చు, రేషన్ కార్డులు అప్లై చేసుకున్న వాళ్ళు, మన మీ సేవ దరఖాస్తులు కావచ్చు, ఇవన్నీ దరఖాస్తులు కూడా టోటల్ చాలా దరఖాస్తులు వచ్చినాయి. అవన్నీ కూడా మండల్ వైజ్ సెగ్రిగేట్ చేసి మన రెవెన్యూ ఇన్స్పెక్టర్లు అందరూ కూడా దాన్ని ఎంక్వైరీ చేయడం జరిగింది. సో ఎంక్వైరీ చేస్తున్నప్పుడు టూ టైప్స్ ఉన్నాయి. మనకి కొత్త రేషన్ కార్డులకి చాలా దరఖాస్తులు వచ్చినాయి. ప్లస్ మన ఉన్న రేషన్ కార్డులో కొత్త ఫ్యామిలీ మెంబర్స్ని యాడ్ చేసుకోవడానికి కూడా, యూనిట్స్ని యాడ్ చేసుకోవడానికి కూడా దరఖాస్తులు వచ్చినాయి. సో మన మొత్తం నియోజకవర్గంలో టోటల్ మనం చూస్తే పదకొండు వేల ఆరు వందల తొంభై ఒకటి కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది మన ఐదు మండలాలు కలిపి. అదే మెంబర్ అడిషన్స్ చూస్తే ఫోర్టీన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ వరకు కొత్త మెంబర్స్ని కూడా యాడ్ చేయడం జరిగింది. సో లాస్ట్ టెన్ ఇయర్స్లో రేషన్ కార్డ్స్ లేవు. బట్ ఇప్పుడు మన ప్రజాపాలన దరఖాస్తులు ప్లస్ మన మీ సేవలో వచ్చిన దరఖాస్తులు కూడా రెండు వెరిఫై చేసి ఫైనల్గా అప్రూవల్ ఇచ్చి వాళ్ళు ఎవరైతే లాభార్థులు ఉన్నారో వాళ్ళందరూ రేషన్ కూడా డ్రా చేసుకోవడం జరుగుతుంది. అందరికీ తెలిసిందే, ఇప్పుడు వర్షాలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కూడా ఏవైతే మూడు నెలల రేషన్ ఉందో అవంతా కూడా ఒకేసారి రేషన్ షాప్లో డ్రా చేసుకునే వెసులుబాటు మనకి ఇచ్చింది. సో ఎవరైతే ఈ లెవెన్ థౌసండ్ మెంబర్స్ కొత్త కార్డులు వచ్చినాయో అండ్ పద్నాలుగు వేల మందికి యూనిట్ అడిషన్ అయిందో వాళ్ళందరూ కూడా రేషన్ డ్రా చేసుకున్నారు. సో ఇది ఫ్యూచర్లో యాక్టివేట్ అయ్యేది కాదు, ఆల్రెడీ.
నిజంగా బాధపడిన వాళ్ళు కొంతమందికి మేము కొత్త శాంక్షన్స్ ఇస్తున్నాము, కొంతమందికి సర్లే కొంచెం టైం పడుతుంది. కానీ ఇప్పుడు మనం రాష్ట్ర ప్రభుత్వం ఏం ప్రవేశపెట్టింది, ప్రతి ఒక్క ఇంటికి పంపి ఫీల్డ్ వెరిఫికేషన్ మేము జరుపుకుంటున్నాము. ఫీల్డ్ వెరిఫికేషన్ అంటే ఏంటి? గతంలో ఇలాంటివి ఫీల్డ్ విచారణ జరగలేదు. దానివల్ల ఏమైంది, అర్హత లేని వాళ్ళకి కూడా ఇప్పుడు పెన్షన్ వస్తూ ఉంది. మరి అర్హత లేని వాళ్ళు ఎవరు మీరు అడుగుతారు కావచ్చు. ఇప్పుడు ఒక పెద్ద వయసు వాళ్ళు అయితే ఎనభై అయితే పద్దెనిమిదికి రాదు కదా. మరి ఇన్ఎలిజిబుల్ అంటే దేని గురించి మనం మాట్లాడుతున్నాము?
చనిపోయిన వాళ్ళు, టెంపరీ వికలాంగత ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళని అంటే ఇన్ఎలిజిబుల్ వాళ్ళని తీస్తేనే మనకి కొత్త వాళ్ళు నమోదవుతారు. సో అది ప్రజ మీద ఉన్న బాధ్యత, దాన్ని మళ్ళీ సరి చేసే బాధ్యత మాది. సో దయచేసి రేషన్ కార్డ్ విషయంలో కూడా నేను ఫస్ట్ అయితే సబ్ కలెక్టర్ గారు చెప్పినట్లు మా ఆర్ఐ నుంచి మొదలు చేస్తూ ఎంఆర్ఓ గారు, సబ్ కలెక్టర్ గారు, డిసిఎస్ఓ గారు వాళ్ళందరికీ నేను నిజంగా అభినందనిస్తున్నాను. దీంతో పాటు మన మిర్యాలగూడ నిజంగా వాళ్ళు నిజంగా చాలా కష్టపడ్డారు. నేను నేను మీకు మాట ఇస్తున్నాను, because నేను క్షుణ్ణంగా చాలా దగ్గర నుంచి వాళ్ళ పనితీరుని చూస్తూ ఉన్నాను. దీంతో పాటు ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే ఇది నిరంతరంగా కొనసాగే ప్రక్రియ. దయచేసి ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన లేదా కంగారు పడాల్సిన అవసరం లేదు. బట్ దీంతో పాటు ఏదైనా డిలీషన్ ఉంటే, కొంతమంది మైగ్రేషన్ మన కార్మికులు వేరే ప్రాంతానికి పోతారు, తెలంగాణలో ఉండుంటే పర్వాలేదు, వేరే ప్రాంతాలు పోయి ఉంటే మళ్ళీ వాళ్ళు రా, కొంతమంది వలస కార్మికులు అయినా అది వేరే సంగతి. బట్ దయచేసి డిలీషన్ మీద కూడా చిత్తశుద్ధితో మీరు మా దగ్గర మీ దరఖాస్తు పెడతారనేది నాకు మిర్యాలగూడ ప్రజ మీద నమ్మకం ఉంది. రెండోది, ఇప్పుడు ఇంకా కొన్ని అపోహలు ఉన్నాయి. నాకు రేషన్ కార్డు వస్తే ఇందిరమ్మ ఇల్లు రాదు, ఇందిరమ్మ ఉంటే నాకు రేషన్ కార్డు రాదు, రేషన్ కార్డు ఉంటే నాకు పెన్షన్ రాదు, పెన్షన్ ఉంటే నాకు ఇందిరమ్మ ఇల్లు రాదు, రకరకాలు ఉంటాయి కదా. ఇప్పుడు సోషల్ మీడియా అంటే ఒక ఏమంటారు టైం బాంబ్ లాగా అయింది. యూట్యూబర్స్ కొన్ని సమాచారం వాళ్ళు అంటే నేరుగా మీకు బ్రాడ్కాస్ట్ చేస్తూ ఉన్నారు, ప్రకటన ఇస్తూ ఉన్నారు, కానీ దాన్ని మనం ఎలా రిసీవ్ చేస్తున్నాము అనేది అది మన మన ఆలోచన. సో దయచేసి ఇప్పుడు అందరు ముందు చెప్తున్నాను, ఆన్ రికార్డ్ చెప్తున్నాను, రేషన్ కార్డ్ ఏదైతే మన ఎన్ఎఫ్ఎస్ఏ జాతీయ ఆహార భద్రతా యాక్ట్ ఉందో దానికే పరిమితి అయి ఉంటుంది. ఓకే, దీంతో మేము ఫలానా స్కీమ్ కట్ చేస్తాము, దీనికి మాకు అర్హత ఉండదు అనేది కాదు. ఓకే, అది నేను చెప్పలేను. సో దయచేసి మీరు ఎలాంటివి అపోహాలకి గురి అవ్వాల్సిన అవసరం లేదు. బట్ మీకు రేషన్ కార్డు ఉంటే జస్ట్ బియ్యంకి పరిమితి అయిపోతామనేది కూడా కాదు. గతంలో ఎలా అయితే ఎన్ఎఫ్ఎస్ఏ కింద మనకి స్కాలర్షిప్స్ కావచ్చు, ఇప్పుడు
పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న నిర్ణయాలు మొన్న ఈ మధ్యన మేము పాంప్లెట్ ఇవ్వడం కూడా జరిగింది. ఏం చేశారు, పద్దెనిమిది నెలలు ఏం చేశారనే దాని మీద నిన్ననే వివరణ ఇవ్వడం కూడా జరిగింది. పద్దెనిమిది నెలలు పథకాలు ఇచ్చుకుంటూ దాంట్లో ముఖ్యంగా నాలుగు పథకాలని ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డు కానీ, సన్నబియ్యం కానీ, భూభారతి కానీ, ఇలాంటి కార్యక్రమాలు నాలుగు తీసుకొని దేశ దేశానికే ఒక దిక్సూచిగా తెలంగాణ ప్రభుత్వం మారిందని దాంట్లో సంతోషించాల్సిన దాంట్లో మనందరం ముఖ్యంగా ఉండాలి. సన్నబియ్యం భారతదేశంలో ఎక్కడ లేకుండా ఒక తెలంగాణ రాష్ట్రంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్నో విశాలంగా ఆలోచించి.